హాయ్ అండి, welcome to Sam style. ఈరోజు నేను మీకు ఆలు టమాటో కర్రీని చూపిస్తాను. ఇది చపాతీలోకి, పూరీలోకి, జీరా రైస్, బగారా రైస్, ఇలా వైట్ రైస్లో కూడా దేనికైనా చాలా బాగుంటుందండి. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని అది కొద్దిగా వేడయ్యాక జీలకర్ర, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్, ఇది వేగిన తర్వాత ఇది కొంచెం రెడ్డిష్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకొని అది వేగాక టమాటోస్, నేను ఒక ఫోర్ టమాటోస్ తీసుకున్నాను. ఇది వే ఇవి వేసేసుకొని దీంట్లో కొంచెం ఉప్పు వేసి మంచిగా మగ్గించుకోండి. నేను ముందు టమాటోస్ వేస్తాను, తర్వాత ఆలు వేస్తాను. కొంతమంది ఆలు వేస్తారు, తర్వాత టమాటో వేస్తారు, తొందరగా ఉడకదు ఆలు అని చెప్పేసి. బట్ నాకు ఇలా ఇష్టం అన్నమాట. ఇది ఇలా ఫస్ట్ వేస్తే దీంట్లో ఉన్న గుజ్జు అంతా ఉడికి పుల్లదనం బయటకు వస్తుంది కదా, అప్పుడు ఆలు వేస్తే మనకి ఈ పుల్లదనం అంతా ఆలు పీల్చుకొని ఆలు టేస్ట్ చాలా బాగుంటుంది. అందుకని నేను ముందు టమాటో వేస్తాను. అది ఆలు టమాటో కొంచెం ఇలా మెత్తగా అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అది అలా ఒక వన్ సెకండ్ వేయించుకున్నాక ఆలు ముక్కల్ని వేసుకోండి. ఆలు ముక్కలు పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మీడియం సైజులో కట్ చేసుకొని వేసుకొని వెంటనే పసుపు, కారం పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర, కారం మీ టేస్ట్కి మీరు వేసుకోండి. అలా వేసి కలిపేసి కా ఒక టూ సెకండ్స్ మూత పెట్టి వదిలేయండి. మసాలా అంతా మన ఆలూస్కి బాగా పట్టుకుంటుంది. ఆ తర్వాత మూత తీసేసి ఒక టూ సెకండ్స్ తర్వాత మూత తీసి కలిపేసుకొని మీకు ఎంత కావాలో గ్రేవీ అంత వాటర్ వేసేసుకోండి. మీకు ఒకవేళ గ్రేవీ లూజ్గా వద్దు అనుకుంటే కొంచెం జీరా పౌడర్ లేదా ధనియా పౌడర్ వేసుకోండి, అప్పుడు కొద్దిగా థిక్గా వస్తుంది గ్రేవీ. అలా ఆలు ఉడికిందా లేదా చెక్ చేసుకొని ఇప్పుడు కొత్తిమీరని వేసేసుకో. కొత్తిమీర వేసుకున్నాక నేను ఇందులో కసూరి మేతి కూడా వేస్తున్నాను. అది మీ ఆప్షనల్ అండి, మీకు ఇష్టం అయితే వేసుకోండి, లేదంటే లేదు. బట్ ఇది చాలా బాగుంటుంది, టేస్టే మారిపోతుంది, చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. ఇది వేసి మూత పెట్టేసి ఒక టూ సెకండ్స్ వదిలేయండి, అంతే. ఇప్పుడు టూ సెకండ్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోండి. యా మర్చిపోయాను, బెల్లం పౌడర్ కూడా వేసాను. కొద్దిగా బెల్లం పౌడర్ వేసుకోండి, అది కూడా ఆప్షనల్, మీ ఇష్టం. ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేసి సర్వ్ చేసుకొని వేడి వేడి అన్నం కానీ చపాతీతో కానీ తినేయండి, చాలా బాగుంటుంది. నేనైతే చపాతీతో తిన్నాను, మీరు కూడా ఎంజాయ్ చేయండి.